తక్కువ కేలరీలు ఉన్న ఆహారాలు అంటే కేవలం తక్కువ కేలరీలు మాత్రమే కాకుండా శరీరానికి అవసరమైన విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్లను కూడా అందించే ఆహార పదార్థాలు. బరువు తగ్గాలనుకునే వారికి ఇవి చాలా ముఖ్యమైనవి. ఎందుకు తక్కువ కేలరీలు ఉన్న ఆహార పదార్థాలు ముఖ్యం? బరువు నియంత్రణ. తక్కువ కేలరీలు తీసుకోవటం వల్ల బరువును తగ్గించడానికి సహాయపడుతుంది. ఆరోగ్యమైన జీవనశైలి. ఈ ఆహార పదార్థాలు మధుమేహం, గుండె జబ్బులు వంటి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. శక్తినిస్తుంది. తక్కువ కేలరీలు ఉన్న ఆహార పదార్థాలు శరీరానికి అవసరమైన శక్తిని అందిస్తాయి. తక్కువ కేలరీలు ఉన్న కొన్ని ఆహారాలు: పండ్లు, యాపిల్, బెర్రీలు ఇంకా సిట్రస్ ఫ్రూట్స్. కూరగాయలు, పాలకూర, కాలీఫ్లవర్, బ్రోకలీ, దోసకాయ. ప్రోటీన్లు, చికెన్ బ్రెస్ట్, చేపలు, గుడ్లు. ధాన్యాలు, ఓట్స్, బ్రౌన్ రైస్ ఇంకా క్వినోవా. పాలు మరియు పాల ఉత్పత్తులు, తక్కువ కొవ్వు లేదా కొవ్వు లేని పాలు. చిక్కుళ్ళు, కంది, మినుము. విత్తనాలు, చియా సీడ్స్, ఫ్లాక్సీ సీడ్స్. వ్యాయామం. తక్కువ క్యాలరీల ఆహారంతో పాటు వ్యాయామం చేయటం వల్ల బరువు తగ్గటం మరింత సులభం. తక్కువ క్యాలరీలు ఉన్న ఆహారాలు ఆరోగ్యమైన జీవనశైలికి మార్గం.